హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ ముందుకి ఒక అందమైన అద్భుతమైన లేఅవుట్ని, అందులోని తక్కువ లేఅవుట్ 1 ఎకరం 60 సెంట్ల కమర్షియల్ లేఅవుట్ని అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఆ లేఅవుట్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాను. క్లియర్గా దయచేసి నేను చెప్పే మాటలు అన్నీ క్లియర్గా వినండి ఫ్రెండ్స్ దయచేసి. ఈ రోడ్డు వచ్చేసరికి అన్నవరం సత్యదేవుని గుడి దగ్గర నుంచి తొండంగి వెళ్ళే రోడ్డు మార్గం ఫ్రెండ్స్ ఇది. ఈ రోడ్డు మార్గంలో సత్యదేవుడి గుడి దగ్గర నుంచి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఈ లేఅవుట్ ఉంది. అదే రైల్వే స్టేషన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ రైల్వే స్టేషన్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఈ కనిపించే కమర్షియల్ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అమ్మకానికి పెట్టడం జరిగింది కాబట్టి దీని ఉపయోగాలు నేను క్లియర్గా మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. నేను చెప్పే మాటలు క్లియర్గా వినండి దయచేసి. ఇది స్కూల్స్కి కానీ, అలాగే కాలేజెస్ కానీ, పెద్ద పెద్ద కాలేజీలకు కానీ, పెద్ద పెద్ద స్కూల్స్కి కానీ, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి కానీ బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే నేను క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్, అన్నవరంలో ఒక హాస్పిటల్ కూడా లేదు. ఈ మెయిన్ రోడ్డుకు ఆనుకున్న ఎకరం 60 సెంట్ల భూమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరికైనా డాక్టర్స్ ఈ ఏరియాలో హాస్పిటల్ కట్టాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది గమనించండి. ఈ వీడియో చూసిన వారు మీకు తెలిసిన డాక్టర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఈ భూమిని కొనుక్కున్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులే అనేసి చెప్పచ్చు. ఎందుకంటే ధర చాలా తక్కువలో ఉంది ఫ్రెండ్స్. మంచి తక్కువలో ఉన్న భూమిని కొనుక్కుంటే ఈ రోజు కొనుక్కున్న వాళ్ళు రేపొద్దుట అదృష్టవంతులే మరి. ఎందుకంటే ఈ భూమి యొక్క విలువ చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఇక్కడ ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని చాలా తక్కువ ధరలో, అంటే 1 ఎకరం ధర వచ్చేసరికి 3,25,00,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు విషయానికి వచ్చేసరికి అస్సలు ఆలోచించకండి. ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా ఉపయోగపడే భూమి ఇది. ఇంకొక విషయం మీకు నేను క్లియర్గా తెలియజేయాలి. ఎందుకంటే ఈ ఏరియాలో ఇప్పుడు ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అన్నవరంలో ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేయడం జరిగింది, అది దేశం మొత్తం తెలుసు. అలాగే అతిపెద్ద మెడికల్ కంపెనీలు కూడా ఇక్కడ 2 కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి, క్లియర్గా మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. ఒకే ఒక్కసారి మీరు ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలి అనేసి అనుకుంటే మాత్రం ఒక్కసారి సైట్ చూడడానికి రండి. వస్తే మీకే ఈ ఏరియా యొక్క విలువలన్నీ తెలుస్తుంది, సైట్ యొక్క విలువ కూడా తెలుస్తుంది. ధర తక్కువలో ఉంది కాబట్టి వెంటనే మీ సొంతం చేసుకుంటారు. మంచి రేట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్.
అన్నవరం ఆంధ్రప్రదేశ్ అంటే దేశం మొత్తం తెలుసు ఫ్రెండ్స్. అన్నవరం సత్యదేవుని దర్శించుకోవడానికి దేశం మొత్తం, భారతదేశం మొత్తంలో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి దర్శించుకోవడానికి వస్తారు కదా. అందుకనేసి ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు అస్సలు ఆలోచించకండి, ఒకే ఒక్కసారి రండి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చుతుంది, నచ్చుతుంది, నచ్చుతుంది ఈ సైటు. ఎందుకంటే మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ ఏరియాలో సైట్లు అస్సలు దొరకడం చాలా కష్టంగా ఉంది. అందుకని కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు అనేసి చెప్తాను. కొనుక్కోవడానికి ఇష్టపడి వచ్చే వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులే ఈ సైట్ కోసం. సంప్రదించండి మరిన్ని వివరాల కొరకు.